నా పేరు ఎల్లారెడ్డి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
మాకేం బాగానే ఉంది.
బాగుందా? మీకేమైనా మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగింది?
మాకు అమ్మ ఒడి వచ్చింది. మీదే బాగా.
అన్ని బాగా జరిగింది.
రైతు భరోసా అంతా వస్తుంది.
రైతులకు మంచి రేట్ వచ్చిందా?
మంచి రేట్ వస్తుంది.
గత చంద్రబాబు ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
అయ్యేం జరగదు.
జరగలేదా? మరి ఈసారి నాకేంటి నేను చేస్తా అంటున్నారు కదా, మరి వాళ్ళు కూటమి మీద వస్తున్నా నాకు ఒకసారి ఏంటి చూస్తా అంటున్నారు.
చేస్తా ఉంటారు, అడుగుతూ ఉంటారు, ఏముంది.
మీకు ఏమైనా సమస్యలు వస్తే ఇక్కడ సచివాలయంలో తీరుస్తున్నారా?
తీరుస్తా.
వాలంటీర్లు కానీ, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏదైనా రోడ్లు కానీ వేస్తున్నారా?
వాలంటీర్ కానీ. చేస్తాను.
వేస్తున్నారా? ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం వస్తుంది.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్.
అబ్బా నమస్తే, మీ పేరేంటి?
నా పేరు గంగిరెడ్డి.
ఆయన అడగాలి.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
మాకు పింఛను కానీ, ఏ రైతు భరోసా కానీ ఏ ఇబ్బందులు లేవు. ఈ ప్రభుత్వం వచ్చినాక అంత ముందు మనకు ఇబ్బంది, ప్రతి ఒక్కటి ఇబ్బంది.
రైతులకి మంచి జరిగిందా జగన్ ప్రభుత్వంలో?
బ్రహ్మాండంగా జరిగింది.
మీకేమైనా జరిగిందా?
మాకు జరిగే కదా చెప్పేది, అందుకే కదా మాకు మంచిగా జరిగింది.
రైతు భరోసా పడిందా?
రైతు భరోసా కానీ ఎప్పుడైనా రేట్లు బాగానే ఉన్నాయి.
రేటు బాగుంచిందా ఈసారి?
ఏ ఫలితానికి పొగాకు కానీ విత్తనాలు వేయడం కానీ అన్నిటికీ బాగానే ఉంది.
నీళ్లు కానీ విత్తనాలు వేయడం కానీ పింఛను ఇస్తున్నారా మీకు?
పింఛను ఇంటికి తెచ్చిస్తారు, ఏడ కూడా కాదు, అరుగు మీద కాదు, ఇంటికి తెల్లారితలకి వాలంటీర్ ఇంటికి వచ్చి ఉంటది.
చంద్రబాబు ప్రభుత్వంలో ఇలా ఇచ్చారా?
ఏడ ఇంటి ఆ దేశం అంతా తిరిగినా వాడు 200 లేకపోయిండు అప్పుడు.
మరి ఈసారి 4000 ఇస్తా అంటున్నాడు కదా.
ఏంది అదే ఒట్టి మాటలు, ఇచ్చేదిలే పెట్టేదిలే అబద్ధాలు. అంతకుముందు ఇంటింటికి ఉద్యోగం వచ్చేలా, ఇప్పుడు పాడి పశువులు ఆడ కుప్పంలో రెండు ఆవులు తోలుతానంటాడు. అది తోలిచేది పెట్టే అబద్ధాల మాటలు ఎందుకు అంటారు? చంద్రబాబు చెప్పేదంతా అబద్ధమే, ఆ ఒక్క మాట నిజం ఉండదు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే ఏదైనా పని కావాలంటే చేస్తున్నారా?
ఇది బ్రహ్మాండంగా చేస్తాను.
ఈసారి మార్పు కావాలా, ఇదే ప్రభుత్వం కావాలా?
ఇదే ప్రభుత్వం కావాలనుకుంటాను మేము 100%
ఎవరు సీఎం కావాలా?
మా.
అన్నా నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు శంకరెడ్డినా.
ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి.
జగన్
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందన్న మాకు.
మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచిగా మా పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. అమ్మ వాళ్ళు కానీ కాలేజీకి కానీ ఫీజులు కానీ అన్ని బాగుపడ్డాయి. ఇబ్బంది మాకు ఈ ప్రభుత్వం గురించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ చంద్రబాబు నాయుడు ఉత్తమ మాటలు చెప్తాడు, తర్వాత రేపు అది పోయింది. ఇంతకుముందు దివంగత రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు రుణమాఫీ కూడా చేశాడు. మా రైతులందరూ ప్రతి ఒక్కరు కూడా సహకరించింది. ఈయన రుణమాఫీ చేస్తానని చెప్తాడు కానీ అబద్ధాలు మాటలు చెప్పేసి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొద్దిగా టైం పెట్టి ఆ టైంకి ఇది ఇంత నుంచి ఇంత కొందరికి పోయి ఒకరికి పోయి ఒకరికి పోకుండా ఈ మాటలు అన్ని చెప్తుంటాడు. ఇంతకుముందు కరెంట్ కూడా ఫ్రీ కరెంట్, అదే రాజశేఖర రెడ్డి చెప్పినప్పుడు ఏం చెప్పాడు, గుడ్డలు ఆరేసుకోవాలి తీగలన్నాడు. మరి గుడ్డలు ఆరేసుకోవాలి అన్నట్టుగానే ఆయన ఏమో అనుకున్న ప్రకారంగానే సీఎం ఆయన ఆమెతో తులి సంతకం అదే పెట్టాడు కదా, రుణమాఫీ కూడా తులి సంతకం అదే పెట్టాడు కదా. మరి ఈయన పెట్టాడు ఏమన్నా? కొత్త మాటలు ఎన్ని రోజులు ఎంతమంది అబద్ధాలు మాటలు చెప్తే నమ్ముతారు?
ఈసారి చేయండి నేను చేస్తా అని అంటున్నాడు చంద్రబాబు.
అదే మాట ఇంతకుముందు చెప్పాడు, చేశాడా? మరి ఇప్పుడు కూడా చెప్పాడు, అదే మాట చెప్తాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వచ్చాడంటారు.
ఆ పవన్ కళ్యాణ్ వచ్చాడు, అది ఆ మాట మరి ఆయన ఎలక్షన్ కానీ ఒక ఎమ్మెల్యే కావాలని ఆయన కోరుకుంటున్నాడా, లేకపోతే ప్రజలకు వెళ్తే ఏం మాట్లాడాలా ఏంటని కూడా వైసీపీ ఆ నా కొడుకులు, ఆ లంజా కొడుకులు, ఈ లంజా ఒక ప్రభుత్వం లేక వస్తున్నప్పుడు అటువంటి మాటలేంది. ఇప్పుడు జగన్ గారు ఏం చెబుతున్నాడు, అమ్మా నేను గాను మంచి చేసి ఉంటే మీ కుటుంబానికి నాకు చేయండి, లేదంటే మీ ఇష్టం అని చెబుతున్నాడు. వీళ్ళు అలా చెప్పలా, ఎప్పటికీ ఒకరి మీద విమర్శించేది చెప్పి విమర్శించేది నాకేంటంటే జనాలు ఏమన్నా అంత అమాయకులుగా ఉంటారా? ఈయన బాగా చేసి ఉంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మీద ముగ్గురు ఎందుకు పోటీ చేయాలి?
మరి
ఒకరే చేయొచ్చు కదా ఎవరు సార్ అంటే. మరి ఆయన సొంత పార్టీ అంటే సైకిల్ ప్రాంతీయ పార్టీ కాకుండా సైకిల్ వదిలేసి ఆయన మరి దమ్ముగా నేను మంచోడిని అది ఇది అన్నప్పుడు మరి సైకిల్ గుర్తు వదిలేసి సొంత పార్టీ పెట్టుకుని గెలవచ్చు కదా.
అవును.
ఈయన జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇది చేశాడు, ఏం చేశాడు చెప్పు విమర్శించకపోతే మరి ఈయనే చేయొచ్చు కదా. మరి సొంత పార్టీ పెట్టుకుని రమ్మను, గెలుచుకోను.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
మాకు ఇదే ప్రభుత్వం కొనసాగిస్తే మంచిదండి.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి.
Please subscribe Dot News.